Hi viewers, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియోస్ ఉన్నాయి. బట్ క్రైమ్ అవేర్నెస్లో ముందు ఈ వీడియో ఇద్దామని డిసైడ్ అయ్యి ఉన్నా. పాపం ఆర్మూర్లో చనిపోయిన ఆమె పేరు అంజలి, పెద్దపల్లిలో చనిపోయిన పేరు అంజలి. పెద్దపల్లిలో అంజలినేమో గొంతులోని మొగుడు చంపేశాడు రాజ్ కుమార్. అక్కడ ఆర్మూరులేమో గంగాధర్ తన భార్య అంజలిని దారుణ దారుణంగా పిల్లల ఎదురునే స్పందన ఇందు ఎదురునే గొంతుకొచ్చి చంపేశాడు. రెండింట్లో కూడా ఏంటంటే రెండు చోట్ల కూడా అవతల ఉన్నటువంటి ఆ మృగంతో భర్తతో వీళ్ళు ఓ రకంగా చెప్పాలంటే సారీ ఏమనుకో ఆడవాళ్ళు ఫూలిష్గా వాదులాట అన్నట్టు అంటాను నేనైతే. అవతల ఉన్నవాడు గంగాధర విషయంలో ఈమె అంజలికి మనస్పర్ధలు, గొడవలు, విడాకుల కోసం కోర్టుకు అప్లై చేశారు. సరే అని చెప్పేసి ఆ గంగాధరు దుబాయ్ వెళ్ళిపోయాడు. నెల క్రితం మరలా వచ్చాడు. గా విడాకులు అప్లై చేసి ఏమైందండి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళిన మూమెంట్లో ఈమెను కోర్టుకు రమ్మన్నాడు. ఆమె ఏం చేసింది, అవసరమే లేదు అని చెప్పేసి ఆమె ఆర్మూర్లోనే ఉండిపోయింది. నిజామాబాద్ కోర్టుకు రమ్మంటే లేదు నాకేం చెప్పలేదు ఎవరు, నేను రాను అన్నట్టుగా ఉంది. ఇక దాంతో అంజలితో గొడవ పడుతూ గంగాధర్ ఏం చేస్తాడు, ఇంట్లోకి వచ్చాడు. వాడు గొడవ పడుతున్నాడు, తేడాగా ఉన్నాడు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇంట్లోకి రానియకుండా డోర్ పెట్టుకోవాలి. అలా గొడవ పడుతున్నా సరే పాపం ఈ అమాయకురాలు సర్లే అని చెప్పేసి పిల్లల కోసం వచ్చాడేమో అన్నట్టు పాపం రానిచ్చింది. వాడు అప్పటికే అనుమానం పెంచుకుని ఆమెతో గొడవలు గతంలో కూడా వేరే వాళ్ళ రిలేషను సంథింగ్ లేదంటే ఏదో అనుమానాలు. ఇప్పుడు ఏకంగా ఇంట్లోకి వచ్చాడు. ఇంకా దొరికింది కదా అని చెప్పేసి చాక్లెట్ తీసుకొని దారుణంగా పిల్లలు ఎదురే పొడిచి పొడిచి మరి చంపేశాడు. ఇంకా ఈ పారిపోదని పిల్లలు అరుస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. ఇప్పుడు ఇద్దరు ఆడపిల్ల పరిస్థితి ఏంటంటే పాపం. కమింగ్ టు పెద్దపల్లి, ఇక్కడ వచ్చేసి ఈ అంజలి రాజ్ కుమార్ దంపతులు. ఈమె వచ్చేసి పచ్చడి పెడతా మామిడికాయ పచ్చడి అని అందంట. సరే వెల్లుల్లిపాయలు కావాలి తీసుకురమ్మని చెప్పి రాజ్ కుమార్ చెప్పింది. మరి నిన్న అతను ఏ హడావులు ఉన్నాడో ఏంటో ఇద్దరి మధ్య చిన్నపాటి ఇష్యూ రైజ్ అయింది. ఎంతగా అంటే అతను ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ కోపంలో పాపం ఆమె ఏమందో ఏంటో మరి వీడికి ఏమనిపించింది ఏంటో గొంతును ఏకంగా చంపేశాడు. రెండు చోట్ల కూడా క్షణికావేశం, రెండు చోట్ల కూడా ఆడవాళ్ళు అవతల మృగమని గుర్తించలేకపోవటం. ఈ వీడియో కండిషన్ మీకు అర్థమైందా? అవతల మృగం అన్నప్పుడు కేర్ఫుల్గా ఉండాలి, వాదులాట లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తమ్ముడైనా అన్నైనా భర్త అయినా భార్య అయినా ఎవరైనా సరే కానీ ఈరే నోరులేని మొగర మృగాలు కుక్కలు ఏమరా నాయన అవన్నీ వెళ్ళిపోతాయి పక్కి. వీళ్ళు అలా కాదు, మీద పడి చంపేస్తున్నారు. కేర్ఫుల్గా ఉండండి.